రెండో పేరుగా నమోదు చేసుకున్నటువంటి బడేస వాశీస్సులతో పరమేశ్ విజయభాస్కర్ గారు, ఎనగల్ల గ్రామం, కంబైన్ శివ గారు, తేలకుర్తి గ్రామం.
పదహైదు.
ఇక్కడ చూపారు. పదహైదు. మూడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి సిద్ధార్థ గారు, బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా. తొమ్మిది. నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి మల్దకల్లు తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో శ్రీ మమత గారు, పిచ్వారం గ్రామం, మల్దకల్లు మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. మమత గారు, పిచ్వారం. ఎనిమిది.
సిగ్నల్ రాదు కొంచెం గుర్రా నాయన, గుర్రా.
ఐదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి హార్మోన్ పెద్దయ్య గారు, మేడుకున్న గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా.
మామ వచ్చినాడు.
నాలుగు. ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి వెంకటగిరి గిద్దయ్య ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోట్ల విజయ సూర్య ప్రకాష్ రెడ్డి గారు, డోన్ శాసనసభ్యులు, లత్తగిరి, కోడుమూరు. పదమూడు. ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ ఏనుగు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమ ఆంజనేయ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. మూడు. ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎం ఆర్తిక్ గౌడ, జంబండ, సాత్ మైల్ క్రాస్, రాయచూరు, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. పన్నెండు. తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ మౌలాల స్వామి ఆశీస్సులతో వంగూరు మోక్షిత్ రెడ్డి గారు, ఎం చింతకుంట గ్రామం, గోస్పాడు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. పదహారు. పదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కె బల్లవరం గ్రామం, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఒక్కటి సిద్ధంగా ఉండాలా? మేము అనౌన్స్ చేసిన వెంటనే మీ కోర్టులోటి ఎద్దులను ప్రవేశపెట్టాలా? పదకొండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి జయమ్మ గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల.
రెండు. మీరు కూడా సిద్ధంగా ఉండాల. పన్నెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, రాయచూర్ రాయచూరు జిల్లా. ఆరు. పదమూడవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి అనిమిరెడ్డి గారు, సన్న హనుమంతు గారు, బండగట్టు, దేవనకొండ మండలం. ఏడు. పద్నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి ఎం రామకృష్ణారెడ్డి గారు, పైపాడు గ్రామం, వడ్డేపల్లి మండలం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. కమాండ్ జి నల్రెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. పదకొండు. పదైదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటికాల మండలం. పద్దెనిమిది. పదహారో పేరుగా నమోదు చేసుకున్నటువంటి జి నల్రెడ్డి గారు, రాయపురం గ్రామం, కమాండ్ మొలక చిన్నయ్య గారు, చంద్రబండ గ్రామం. పదిహేడు. పదిహేడవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి కొత్తకొండ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో మొలక చిన్నయ్య గారు, కమాండ్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం. పది.
ఫస్ట్ అయిపోయింది.
అయిపోయి తిక్కలంజ.
ఫస్ట్ అయిపోయింది.
దేవుని చిట్టి పద్నాలుగు. డ్రాలో మొట్టమొదటి జత దయచేసి సిద్ధంగా ఉండాలండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కె బల్లవరం గ్రామం, గడివేముల మండలం ఫ్రం నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అనౌన్స్ చేసిన వెంటనే మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే విధంగానే జతలు ఎక్కువగా వచ్చాయి కాబట్టి మీ యొక్క గుడారాల దగ్గరే కాడి కట్టుకుని కోర్టులో ప్రవేశపెట్టాలండి.